ఒక నది ఉంటే ఆ నది పక్కన మళ్ళీ ఇంకో నది ప్రవహించదు, అలా ఉండదు లోకంలో ఎక్కడ. కానీ మూకశంకర్లు అన్నారు, నాకు నది కనపడింది అలా అన్నారు. ఎక్కడ కనపడింది అంటే కాంచీపురంలో మీ అందరూ చూసే నది ఒకటి ఉంది, కంపా నది. ఆ నది ప్రవహిస్తూ ఉంటుంది. దాని పక్కనే ఓ నది కనపడింది. ఈ నది కంపా నది ప్రవహించి వెళుతూ ఉంటుంది. ఆ నది ప్రవహించకుండా ఇలా కూర్చుని ఉంటుంది. అది హిమగిరి తనయే. ఆ నది ఎవరు? హిమగిరి తనయే. హిమగిరి తనయే అంటే గంగా హిమవంతుడి కుమార్తె, పార్వతీదేవి హిమవంతుని కుమార్తె. మీరు గంగ అనుకుంటున్నారేమో, గంగ కనపడుతుంది, కాదు, కామాక్షి. ఆ పార్వతీదేవి ఉందే, ఆవిడ నది ఎలా ఉంటుందో అట్లాగే ఉంటుంది. నది ప్రవహిస్తుంది, ఈవిడ ప్రవహించదు, అట్లా కూర్చుంటుంది. కానీ బాగా చూడగలిగిన వాళ్ళు, పుణ్యబలం ఉన్న వాళ్ళకి ఈ నది కనబడుతుంది. ఈ నదిలో కూడా ప్రవాహం ఉంది. ఏమిటో తెలుసా ప్రవాహం? కంపాయాస్తటసీమ్నికాపి తటినీ కారుణ్య పాథోమయీ. ఆమె యొక్క దయా అనేటటువంటి పెద్ద ప్రవాహం, అంత పెద్ద కారుణ్య ప్రవాహం అది. నీటి ప్రవాహం నది అయితే కంప, దయా ప్రవాహం మూర్తి అయితే కామాక్షి. అక్కడ ప్రవాహం ముందుకెడుతూ ఉంటుంది, ఇక్కడ ప్రవాహం పైకి కనపడకుండా ప్రవహిస్తూనే ప్రవహించనట్లు ఒక మూర్తిలా కూర్చుని ఉంటుంది. అలా కూర్చునున్నది ఆవిడ. జాతాశీతల శైలత సుకృతినాం దృశ్యాపరం దేహినాం. ఆమె కూడా హిమవంతుని యొక్క కుమార్తె. జాతా శీతల శైలత సుకృతినాం, సుకృతినాం దృశ్యాపరం దేహినాం. కాబట్టి హిమగిరి తనయే, హిమవంతుని కుమార్తె అయినటువంటి నదియే, గంగానదిలాగే ఈవిడ కారుణ్య ప్రవాహం కలిగినటువంటి తల్లి. ఈ తల్లి విషయంలో ఉన్నటువంటి గొప్ప విషయం ఏమిటంటే ఈ నది అందరికీ కనపడుతుంది. ఈ నది ఎవరికి కనపడుతుంది అంటే గంగానది కాశీలోనూ కనపడిందండి, హరిద్వార్లోనూ కనపడిందండి, గంగోత్రిలోనూ కనపడిందండి అంటాం. అలా ఎక్కడున్నా కామాక్షి కనపడుతుంది. ఎవరికి కనపడుతుంది ఆ నది అంటే ఇంకా గంగ కనపడాలంటే గంగ ప్రవహించే చోటుకి వెళ్ళాలి. ఆవిడ దయా ప్రవాహం కదూ, ఆ దయా ప్రవాహం, ఆ రూపం కళ్ళు మూసుకునేటప్పటికి ఎవరికి కనపడ, కళ్ళు తెరిచినా కనపడుతుంది. ఎవరికి కనపడుతుంది అంటే సుకృతినాం దృశ్యాపరం దేహినాం. సుకృతినాం, పుణ్యాత్ములైన వాళ్ళు ఉన్నారే, భక్తి తత్పరులైన వాళ్ళు ఉన్నారే, వాళ్ళకి కళ్ళు మూసుకున్నా కనపడుతుంది, కళ్ళు తెరిచినా కనపడుతుంది.